మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇటీవల కాలంలో అంటే మాధ్యమిక ప్రసారంలో మొత్తం ఇటు సోషల్ మీడియా వేదికగా చాలా అఘాయిత్యాలు చోటు చేసుకుంటున్నవి. ఒకవైపు అంటే కళ్ళ తనతనలోనే అంటే వాట్సాప్ చాటింగ్ ద్వారా కానీ అంటే సోషల్ మీడియాలో యూట్యూబ్ ద్వారా చూసి చంపుతున్న రోజులలో కూడా ఇటు మరొక సంఘటన మహబూబాబాద్ జిల్లాలో గడ్డిగూడెంలో చోటు చేసుకుంది. అంటే భర్త ఉండగా కూడా ప్రియుడితోని చాటింగ్ చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయ్యి తన అంటే రాసలీల సాగుతున్న క్రమంలో కూడా భర్తకి ఒక నెల క్రితం అనుమానం వచ్చింది అని తను చెప్తున్నాడు. అసలు మరి ఏం జరిగింది ఆ రోజు ఏం జరిగింది, మరి భర్తని ఎవరు చంపబోయారనే విషయం మొత్తం ఇక్కడ ఉన్నాడు బాధితుడు, వాళ్ళ అడిగి వచ్చే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నీ పేరు?
నా పేరు ప్రసాద్ మేడ. మేడ.
మేడం ప్రసాద్. ఏం జరిగింది ప్రసాద్, ఏం జరిగింది?
నైట్ నా మీద అటాక్ జరిగింది. మా భార్య అయితే వచ్చిన వాడు ప్రియుడు కలిసి నా మీద అటాక్ చేశారు. మెడకాయ బట్టి కత్తితోటి ఎక్కడ పడితే అక్కడ కొయ్యడం, పొడవడం, ఆ భార్య కూడా లేచి మెడకాయ బిసకడం అలాంటిది జరిగింది.
ఎందుకు చంపాలనుకున్నావు నేను మరి?
ఎందుకు చంపాలంటే వాళ్ళకి అడ్డం నేను ఉన్నా కాబట్టి.
దేనికి కడ్డావు నువ్వు?
ఇప్పుడు వాళ్ళకి నేను అడ్డం ఎందుకు అడ్డం అంటే, నేను అడ్డం లేకుంటే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళి బతికేటోళ్ళు కదా. ఇప్పుడు నేను ఉన్నా కదా, అతన్ని చంపితేనే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం అని దానివల్ల నన్ను
అంటే అతడు ఎవరితున్నారో మీకు చుట్టాలా ఏమన్నా వాళ్ళు ఏమన్నా?
చుట్టాలు కాదు, బంధువులు కాదు, సెల్లు ద్వారానే పరిచయం.
అంటే మీ భార్య ఎప్పుడైనా అతనితో మాట్లాడుతున్నా కానీ చాటింగ్ కానీ మెసేజ్ పెట్టాడు కానీ నేను చూసినప్పుడు నువ్వు గమనించాను నువ్వు ఏమన్నా?
గమనించేది కానీ కాకపోతే మనకి అంత ఐడియా లేదు, గమనించేది కానీ ఐడియా లేదు.
ఇప్పుడు మందులు ఇచ్చినావా ఏంటిది ఇట్లని?
ఏంటిది ఎట్లా అంటే మా అన్న, మా తమ్ముడు, మా బాబాయ్ అని అలా చెప్పేది.
మరి ఆ రోజు నైట్ ఏం జరిగింది?
రాత్రి నైట్ 12:30కు జరిగింది.
ఎన్ని గంటలకు జరిగింది అది?
12:30కు జరిగింది.
అంటే తలుపు పెట్టే ఉంది ఆ రోజు?
అంటే మామూలుగా ఇట్లా చీర అట్లా వేస్తాం, వచ్చే రావడంతో అటాక్ మీద పడి మెడకాయ బిసకడం, కత్తితోటి ఎక్కడికక్కడ పొడవడం, ఈ మెడ మించి ఇట్లా కొయ్యడం జరిగింది.
నీ భార్య పక్కనే పడుకుంది కదా, మీ భార్య లేపినావా నువ్వు?
నేను మా భార్యను లేపంగానే మా భార్య కూడా లేచి వచ్చి నా మెడకాయ పిసికింది.
నీకు అర్థం కాలే అప్పుడు ఏం జరుగుతుందని?
ఏం జరుగుతుందంటే వీళ్ళిద్దరు కలిసి మమ్మల్ని చంపుతారని నేను అనుకొని నేను ఇద్దరి మధ్యలో నుంచి తొలాంచుకొని బయటికి వెళ్ళొచ్చి గోల పెట్టడంతో చుట్టుపక్క ఉన్న గ్రామాల మా ఇంట్లో అందరూ వచ్చేసారు. వచ్చి వాడిని పట్టుకొని బంద్ చేయడం జరిగింది.
మరి కేసు ఇట్లా ఏం పెట్టలేదు ఏమన్నా?
పెట్టినాం, మర్డర్ కేసు కింద పెట్టాం ఇద్దరు పేరు మీద.
నీకు పెళ్ళి మరి పిల్లలు ఉన్నారా?
నాకు ఒక కొడుకు, 6 సంవత్సరాల బాబు ఉన్నాడు.
అంటే భార్య మరి ఇట్లా మందులు ఇచ్చినప్పుడు ఆమె ప్రవర్తన మార్పు చెందింది ఏమన్నా?
ప్రవర్తన అంటే ఇక చెప్పినప్పుడు ఏదన్నా చేసేటప్పుడు చెప్పినా చేసినా గట్లనే కసురుకునేది.
అంతే.
అంటే ఆ రోజు నీ మీద అంటే హత్య చేస్తున్నప్పుడు పక్కనే ఉంది,
పక్క ఎవిడెన్స్తో వచ్చి అత్యాచారం చేసారు.
ఇక్కడ బాధితుడు చెప్తున్నాడు, వాళ్ళ భార్య కూడా అంటే ఆ రోజు నైట్ జరిగినప్పుడు అతను లోపలికి వచ్చి తన గొంతు నిలివే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇంట్లో కూడా కరెంట్ అని చెప్తుంది, లైట్ అయ్యి లైట్ అయ్యి అని చెప్తున్నా కూడా భార్య లైట్ వేయకుండా తన పక్కన పడుకున్నట్టు భార్య కూడా లేచి వచ్చి తన గొంతునేమే అదే ప్రయత్నం చేయడంతో ఒకేసారి షాక్ అయ్యాడు ఈయన. అంటే నా భార్య ప్రమేయం కూడా నన్ను చంపడానికి హత్య చేసిందని రెడీగా ఉందని చెప్పేసి అప్పుడు అవాక్కైనటువంటి ఈయనే బయటకు వచ్చేసి గగ్గోలు పెట్టుకొని వాళ్ళ తమ్ముడు చుట్టుపక్కల స్థానికులను పిలవడంతో అక్కడ అందరూ మొత్తం పోగారు. అక్కడ నుంచి వచ్చి అతని మీద కట్టేసి తన ఏంది ఎవరు అనేది ఆరా దిగ కొత్తగూడ వాసి మర్రిగూడెం చెందిన వ్యక్తులు కూడా చెప్తున్నారు. అసలు తన భర్తను చంపడానికి ప్లాన్ ప్రకారం ఇద్దరు పథకం ప్రకారం వచ్చి ఆ భార్య కూడా వచ్చి తన గొంతు నిమ్మడంతో అవాక్కైనటువంటి ప్రసాద్ ఒకేసారి తనకి ఏం చేయాలో కూడా తోచలేదు. ఆ అర్ధరాత్రి పూట బయటకు వచ్చి ఆ స్థానికులను చుట్టుపక్కల వాళ్ళని పిలిచి తనకి అక్కడ ఉన్నట్టు సిచ్యువేషన్కి అర్థమైనప్పుడు అంటే ఇద్దరు కలిసి మీద అత్యాచారానికి పాల్పడ్డారు, నన్ను చంపడానికి సిద్ధమయ్యాలని చెప్పేసి మొత్తానికి దీనికి ఉన్నటువంటి స్థానికులు అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కూడా పరిష్కారం చేసి మాత్రం వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. ప్రస్తుతానికి అతను మహబూబాబాద్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో, పొడుగుడు ఆసుపత్రిలో వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ పొందుతారు. ఆ అబ్బాయి అంటే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడుతున్నారు. చూద్దాం మరి పోలీసులు కూడా విచారణ చేసుకుంటున్నారు. మొత్తానికైతే మరి పోలీసు విచారణ మొత్తం తర్వాత ఇవాళ ఏం తీర్పిస్తారు వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది.